హలో అండి, ఈ రోజు అయితే ఈ వీడియోలోని ప్లెయిన్ జార్జెట్ చూపిద్దాం అనుకుంటున్నానండి. వీటి గురించి అంటే ఎప్పటి నుంచో మన ఛానల్లో ఎప్పటి నుంచో సేల్ చేస్తున్నాం కదా. సో ఈ రోజు కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చాను. బోల్డ్ అని కలర్స్లో తీసుకొచ్చాను. వీటిని మనం లాంగ్ డ్రెస్సెస్, frocks, dupattas, బ్లౌజుల్లో కూడా ఏంటంటే రఫెల్ బ్లౌజెస్కి అయితే చాలా బాగుంటాయండి. కొన్ని మోడర్న్ బ్లౌజెస్కి ఇవి చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే క్లాత్ మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, ఈజీగా మనకు నచ్చిన డిజైన్లో కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ప్లెయిన్ శారీస్ కింద కూడా చాలా బాగుంటాయండి. వీటికి ఎటువంటి బార్డర్ వేయాల్సిన అవసరం లేదు. బార్డర్ లేకుండా కూడా ఒక హెవీ అంటే డిజైనర్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నాం అనుకోండి, ఏ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తానండి. ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్లెయిన్ శారీస్ కూడా నేను ఇంతకు ముందు సేల్ చేసినప్పుడు ఉన్న ఫొటోస్ ఉన్నాయి. అంటే ఎలా ఉంటుంది ప్లెయిన్ శారీ అనే దానికోసం నేను మీకు పక్కన యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. దీనికి మన పేజ్లో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారంటే ఇది ఎన్ని తాన్స్ తెచ్చినా సరే ఇప్పటికీ కూడా రెగ్యులర్గా తీసుకునే కలర్ అనమాట. సో జార్జెట్లోని ప్లెయిన్ వైన్ కలర్. సో ఇది అంత ట్రాన్స్పరెంట్గా ఉండదు, సింగిల్ పళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. సో ఇట్లా ఉంటుంది. సో అంబ్రిల్లా డ్రెస్సెస్ కుట్టించుకోవాలన్నా లాంగ్ డ్రెస్సెస్ కుట్టించుకోవాలన్నా సరే ఎలాగన్నా సరే చాలా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది. అండ్ లాస్ట్ టైం నేను ఏ లైన్ కట్ డ్రెస్కి ఎంబ్రాయిడరీ వేసి పెట్టాను కదా, సో దాంట్లో కూడా కలర్స్ అడుగుతున్నారు. సో ఒకసారి చూపిస్తే అంటే ప్రతి ఒక్కరికి కలర్స్ ఫొటోస్ పెట్టాలంటే కష్టం అవుతుంది. సో దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అందుకనేసి మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్. సో ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. సో క్లాత్ అస్సలు చూసుకోవాల్సిన అవసరం లేదండి, జార్జెట్ క్లాత్ చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకైతే చాలా మందికే తెలుసు. సో మన దాంట్లో ప్లెయిన్ ఎక్కువగా సేల్ అయ్యేవి ప్లెయిన్ జార్జెట్ ఒకటి, విచిత్ర ఒకటి. సో ఇది కూడా వైన్ కలరే అండి. వైన్ కలర్లో కొంచెం బచ్చల పండు రంగు మిక్స్ అవుతుంది అనమాట. వీటి రిఫరెన్స్ పిక్స్ అన్నీ కూడా నేను పక్కన యాడ్ చేస్తానండి. మన దగ్గర customisation కూడా ఉంది, మీకు కస్టమైజేషన్తో కావాలన్నా పంపిస్తాము. అండ్ సారీ అన్నా సరే మీకు రెడీ టు వేర్ కింద కావాలి అంటే ఫాల్ పీకో చేసి అన్నీ చేసి పంపించమన్నా పంపిస్తాం. లేదా మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్. సారీకి అయితే 5.5 తీసుకోండి, డ్రెస్సెస్కి అయితే మీ ఇష్టం, మీ రిక్వైర్మెంట్ని బట్టి ఎన్ని మీటర్స్ అన్నా తీసుకోండి. అండ్ మన దగ్గర కుట్టించుకోవాలి అనుకుంటే మేము ఇలా కుట్టించుకోవాలి అనుకుంటున్నాము అంటే ఎన్ని మీటర్స్ పడుతుంది, ఎంత కాస్ట్ అవుతుంది అనేది మేము మెన్షన్ చేస్తాం. స్క్రీన్ పైన ఉన్న WhatsApp నెంబర్కి మీరు ఏం కావాలనుకున్నా సరే, మీకు టైప్ చేయడం రాకపోయినా సరే వాయిస్ మెసేజ్ పెట్టినా సరే మేము మళ్ళీ రిటర్న్ వాయిస్ మెసేజ్లోనే మెసేజ్ పెడతాము. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాల్స్ మాత్రం తీయలేమండి. చాలామంది అడుగుతున్నారు కదా ఎన్నిసార్లు కాల్ చేసినా మీరు ఎందుకు లిఫ్ట్ చేయరు అనేసి.
కాల్ మాట్లాడితే అస్సలు ఇన్ని మెసేజెస్కి రిప్లై ఇవ్వలేమండి. సో అందుకనేసి కాల్స్ అయితే లిఫ్ట్ చేయలేము. కానీ మీరు వాయిస్ మెసేజ్ పెడితే వాయిస్ మెసేజ్లో మీకు అర్థమయ్యేటట్టు, అంటే చాలామంది అంటున్నారు అనమాట, మాకు రాదు, మాకు చదువు రాదు, మేము ఎలాగా టైప్ చేయలేం కదా అనేసి అంటున్నారు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను, వాయిస్ మెసేజ్ పెడితే మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు వాయిస్ మెసేజ్లోనే రిప్లై వస్తుంది కాబట్టి మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి గ్రే కలర్ అనమాట, సిమెంట్ కలర్. సో ఇది కూడా ప్లెయిన్. వీటిని పెద్ద పెద్ద బ్లౌజెస్తో పేరప్ చేసుకోకపోయినా సరే కలంకారీ బ్లౌజెస్ ఉంటాయి కదండి, కలంకారీ కాటన్ కానీ కలంకారీ సిల్క్లో కానీ ఏ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నా సరే సూపర్గా ఉంటాయి. బ్లాక్ కాంబినేషన్లో కానీ మెరూన్ కాంబినేషన్లో కానీ ఎలాగా పేరప్ చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. ఈ పీచ్ కలర్లోనే కొంచెం డస్టీ షేడ్ అండి. సో ఇది కూడా చాలా క్లాసీగా ఉంటుంది. ఏ కలంకారీ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నా సరే చాలా బాగుంటుంది.